Hi friends, good morning అండి. బాగున్నారా? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. ప్రభు భద్రపరిచిన కృపలో నేను దాగి ఉన్నాను. మరి మీరు కూడా దాగి ఉన్నారు ఆయన కృపలో అని నమ్ముతున్నవారు ఆమేనని చెప్పండి. నేను ప్రభు నామాన్ని నేను కనపరుస్తున్నాను. ఆయన సజీవ లెక్కలో ఉంచాడు కనుక ఆయన నామాన్ని నేను నా తరఫున కనపరుస్తున్నాను. మరి మీరు కూడా ప్రభు నామాన్ని కనపరచడానికి ఇష్టపూర్ణులైతే ప్రభువుని గణపరచండి, మహిమపరచండి. ఉదయకాలము ప్రభు వాగ్దానం చదువుతాను. దేవుని ఆశ్రయించు వారికి ఆయన కేడము. మళ్ళీ చదువుతున్నానండి. దేవుని ఆశ్రయించు వారికి ఆయన కేడము. అది ప్రభువు నాకు అనుగ్రహించిన వాగ్దానము. మరి మీకును అనుగ్రహించే వాగ్దానాన్ని మీరు కూడా చదవండి, విశ్వసించండి. ఉదయకాలం అంతా క్షేమంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాము. ఈ దినము సజీవ లెక్కలో ఉన్న బిడ్డలందరికీ మరి ఆయుష్ను ఆరోగ్యాన్ని ఉండాలని, మరి బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న వారందరికీ కూడా ఆయుష్ ఆరోగ్యం ఉండాలని కోరుకుందాం. మరి ఈరోజు జన్మించిన పిల్లలకు కూడా క్షేమంను అందాలి, చేకూరాలని అయితే నేను కోరుకుంటున్నాను. నాతో సబ్స్క్రైబర్ అయిన వాళ్ళందరూ కూడా మంచి హృదయాలు, పూర్ణ స్వభావం కల వాళ్ళు దేవుని పట్ల అని నేను నమ్ముతున్నాను. మీకోసం, మీ కుటుంబముల కోసము నేను ప్రార్థిస్తున్నాను. నా కోసము కూడా ప్రార్థించేవారు ఉన్నట్లయితే thank you. ప్రభు పేరిట మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని మమ్మల్ని చూస్తున్న దేవుడు, ఆయన సర్వమును ఎరిగి ఉన్న దేవుడు కదా ఫ్రెండ్స్. మరి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూసే శక్తిని యేసయ్య మీకు దయచేయును గాక అని కోరుకుంటున్నాను. భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కోరుకుంటున్నాను అండి. ఈరోజు మరి నూతనమైన గృహప్రవేశములు, నూతనమైన వస్తువులు కొనుక్కునే వాళ్ళందరికీ కూడా బ్లెస్సింగ్స్, దేవుని బ్లెస్సింగ్స్ ఉండాలని అయితే నేను కోరుకుంటున్నానండి. మరి మీరు కూడా కోరుకునే వాళ్ళు అనేకులు ఉన్నారు. క్షేమంలో ఇతరుల క్షేమం కోరుకునే వాళ్ళు అనేకులు ఉన్నారు కదా. కాబట్టి మనం ప్రార్థన చేద్దాము. మనకు తెలిసిన వాళ్ళు మనకు దూరం అవుతున్నారు అంటే, మనం డ్యూటీ చేసే దగ్గర ఇప్పుడు నన్ను సేవ్ చేసిన మేడం వాళ్ళు రిటైర్ అవుతున్నారు. దాని గురించి చెప్తున్నానండి. వాళ్ళు ఎంతో ప్రేమగా నన్ను చిన్నప్పటి నుంచి క్షేమంగా చూసుకున్నారు. నన్ను ఆరోగ్య విషయంలో చాలా భద్రపరిచారు మేడం వాళ్ళు. వాళ్ళు రిటైర్ అవుతున్నారు, చాలా బాధగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్ మనల్ని క్షేమంగా భద్రపరిచేవారు మనకు దూరం అవుతుంటే చాలా అంటే ప్రభు మనకు ఆత్మీయంగా దగ్గర చేసిన బిడ్డలు వాళ్ళు దూరం అవుతున్నారు అంటే బాధే కదా ఫ్రెండ్స్. ఇలా ఎవరికైనా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురై ఉన్నదా మీరు కామెంట్లో తెలియజేయండి. మీరు కూడా ఫేస్ చేశారా? నేను 15 years అవుతుంది నేను డ్యూటీ చేయబట్టి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు క్షేమంగా ఆ తల్లి లాగా తండ్రిలాగా సజెషన్స్ ఇస్తూ నన్ను ఇప్పటి వరకు డ్యూటీ చేసే శక్తిని, అంటే ఏ కంప్లైంట్స్ లేకుండా చేయగలిగే భాగ్యాన్ని వారి ద్వారా ప్రభు నాకు చేకూర్చాడు. మరి వారి గురించి చెప్పడం తక్కువేమి కాదు కదా, అందుకే నేను చెప్పుకుంటున్నాను. ఇది ఇలా చెప్పుకోవడం మీకు ఎవరికైనా ఇష్టమా ఇష్టం లేదా తెలియచేయండి. నేనైతే నాకు ప్రేరేపణ కలిగిన విషయం నేను చెప్తున్నాను. మీకు ఇలాంటివి ఏమైనా ఆత్మీయంగా ఉన్నట్లయితే సన్నివేశంలో తెలియజేయండి కామెంట్ రూపంలో. ఎందుకంటే మన తల్లి తండ్రి తర్వాత మనల్ని సేవ్ చేసిన వాళ్ళు మన తల్లి స్థానంలో మన తండ్రి స్థానంలో ఉన్నారంటే మనకు గొప్పే కదా ఫ్రెండ్స్. అందుకే నేను చెప్తున్నాను. ఇలాగా మనకు దగ్గరగా ఉన్న వాళ్ళు మనకు దూరం అవుతారు. మన తల్లి స్థానంలో తండ్రి స్థానంలో మనల్ని ఎంత జాగ్రత్తగా భద్రపరిచిన వారు ఎవరైనా ఉంటారు కదా ఫ్రెండ్స్. వారి గురించి మనం ప్రార్థన చేద్దాము. ప్రేయర్ టాపిక్లో మీరు చేయండి ప్రార్థన. ఈరోజు మన ప్రేయర్ టాపిక్ ఇది. మన పెద్దలతో సమానంగా మనల్ని చూసుకునే వాళ్ళు దూరం అవుతున్నప్పుడు అది ఫీలింగ్ ఎలా ఉంటుందో మీకు ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది, నేను చెప్పక్కర్లేదు. మనం ప్రార్థన చేద్దాం ఈ దినం. Bye friends.